కావలి పట్టణం గాయత్రి నగర్లోని నలంద హైస్కూల్లో సోమవారం నిర్వహించిన సైన్స్ ఫేర్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ ప్రాజెక్ట్ వర్క్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులు తయారు చేసిన వివిధ శాస్త్రీయ నమూనాలు, పరిశోధనాత్మక ప్రాజెక్టులను శ్రద్ధగా పరిశీలించారు. ప్రతి ప్రాజెక్ట్ వెనుక ఉన్న ఆలోచన, శాస్త్రీయ దృక్పథాన్ని తెలుసుకుంటూ విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు, అభినందనలు. స్టేజీ మీద ఆహూతులైనటువంటి పెద్దలందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, అధ్యక్షులు, సభాధ్యక్షులు, కాలేజీ కరస్పాండెంట్ గారికి, కాలేజీ హెడ్ మాస్టర్ గారికి, అందరికీ కూడా, ఇక్కడ ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మా పిల్లలకు పాఠాలు చెబుతున్న గురుదేవులందరినీ కూడా అభినందిస్తూ, గురువులుగా మీ బిడ్డలకు పాఠాలు చెప్పుకోవటం కంటే మా పిల్లలందరికీ పాఠాలు చెప్పడం కోసం వృత్తిని, ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైన వృత్తిని స్వీకరించి మా బిడ్డలందరూ కూడా మీ బిడ్డలుగా భావిస్తూ వాళ్ళు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలి, ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, జీవితంలో ఒక మహోన్నతమైన వ్యక్తులుగా ఎదగడం కోసం నిరంతరం కూడా మీరు విద్యార్థుల్లాగా ప్రిపేర్ అయి మా పిల్లలకి పాఠాలతో పాటు జీవిత పాఠాలు కూడా నేర్పుతూ క్రమశిక్షణ, నైపుణ్యత, పెద్దల ఎడల ప్రేమానురాగాలు, తల్లుల ఎడల, తల్లిదండ్రుల ఎడల అభిమానాన్ని అన్నింటినీ కూడా రంగరించి మా పిల్లలకి అందిస్తున్నటువంటి గురువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.